హలో, పాట ఆపండి, పాట ఆపండి. ఈనాటి మన కార్మికుల మాసోత్సవ సందర్భంగా జరుపుతున్నటువంటి నిరసన ధర్నాకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, కార్మిక నాయకులు శ్రీ దాస్యం వినయ్ భాస్కర్ గారికి welcome చెప్తూ, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల, జై కార్మిక. వర్ధిల్లాలి కార్మికుల వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, జై కార్మిక.
రక్షించాలి చిరు వ్యాపారులని, రక్షించాలి చిరు వ్యాపారులని. 12,000 రూపాయలు.
చిరు వ్యాపారులను, చిరు వ్యాపారులను, చిరు వ్యాపారులను, సంఘటిత కార్మికులను, సంఘటిత కార్మికులకు 12,000, ఆటో డ్రైవర్లకు 12,000, ఆటో డ్రైవర్ చిరు వ్యాపారులను, చిరు వ్యాపారులను, సంఘటిత కార్మికులను రక్షించాలి అని చెప్పండి అయ్యా. జర జోర్సే బోలో భాయ్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సంఘటిత కార్మికుల ఐక్యత, సంఘటిత కార్మికుల ఐక్యత, సంఘటిత కార్మికుల ఐక్యత, సంఘటిత కార్మికుల ఐక్యత, సంఘటిత కార్మికుల ఐక్యత. వెంటనే ఆటో కార్మికులకు 12,000 వెంటనే ఆటో కార్మికులను.
ఈనాటి జిల్లాలో శ్రీ దాస్యం వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో మే 1 నుంచి మేడే ఉత్సవాలతో సందర్భమై ఈ నెల రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వివిధ కార్మిక సంఘాలకు ఏ రకమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటి కూడా ఒక కార్యక్రమం చేపడుతున్నాము. ముఖ్యంగా మాకున్నటువంటి సమస్యలు మా కార్మిక నాయకులుగా మేము గుర్తించినట్టు ఏ దళారుల మధ్య లేకుండా వచ్చే రకంగా చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం కూడా చాలా క్లైమ్స్ పెండింగ్ లో పెట్టింది, డబ్బులు లేవని చెప్తూ మా వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి ఏం డబ్బులు రావట్లేదు, మాకేం క్లైమ్స్ ఇవ్వట్లేదు. అదేవిధంగా మాకు మా కార్మికులకి గత ప్రభుత్వం, గత కేసీఆర్ గారు, వినయ్ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఆ మాత్రం కూడా అసలు అక్కడొకటి ఉంది దానికి ఏమైనా రక్షించాలని చెప్పేసి మేము అడిగితే కూడా వాళ్ళు చేయలేని పరిస్థితి. ఇంకా పోను మేమే చేసినామని చెప్పుకునే అబద్ధాల పరిస్థితి దీనికి కనీసం అవగాహన లేదు. మొన్న కార్మికుల సమస్యల పట్ల మాట్లాడుతూ సుమారు ప్రమాణం గురించి మాట్లాడాడు. వారు ఏం చేసిండు మా కార్మికులకి ఏ రకమైన
భవన నిర్మాణ కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను.
ధర్నాను ఉద్దేశించి.
కార్మికుల ఐక్యత, సంఘటిత సంఘటిత కార్మికుల ఐక్యత రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. కలం కార్మికుల ఐక్యత. కార్మిక మాసోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం కూడా మే 1వ తారీఖు నుంచి మే 31వ తారీఖు వరకు కూడా ఈ మాసోత్సవాలను ఘనంగా వైభవంగా కార్మికుల సమస్యలను అధ్యయనం చేస్తూ ఎప్పటికప్పుడు వారి సమస్యలను, చిరు వ్యాపారుల సమస్యలను కార్పొరేషన్ దృష్టికి, సంఘటిత అసంఘటిత భవన నిర్మాణ కార్మికుల సమస్యలను లేబర్ డిపార్ట్మెంట్కు, మిగతా కలెక్టర్కు ఈ తీరుగా ఈ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోస్తూ ఈరోజు ముగింపు సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్మిక మాసోత్సవాల ఒక ముఖ్య ఉద్దేశం కార్మికుల సంక్షేమం, వారి అభివృద్ధి, వారి హక్కులను ఎప్పటికప్పుడు కార్మిక లోకానికి తెలిసి సంఘటితపరిచి మరి వారి ఈ ప్రభుత్వాల తరఫున వస్తున్నటువంటి ఫలాలను వాళ్ళకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడిన తర్వాత గౌరవం ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆదేశం మేరకు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో చిరు వ్యాపారుల స్థితిగతులను ప్రస్తావించి 2014లో చిరు వ్యాపారుల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది, టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులది. ఆ చట్టంలో పొందుపరిచిన హక్కులను ఈ 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో చిరు వ్యాపారుల హక్కుల కోసం పార్లమెంట్లో చేసినటువంటి చట్టాన్ని తూచా తప్పకుండా 10 ఏళ్ల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చట్టంలో రాకముందు ముందు చిరు వ్యాపారులు ఎండలు ఎండుకుంటూ, వానలు తడుచుకుంటూ, చలికి వణుక్కుంటూ, మున్సిపల్ అధికారులు భయపెడుతూ, మరి అదేవిధంగా ట్రాఫిక్ మరి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంటే ఈ చట్టం ద్వారా తెలంగాణ ప్రభుత్వం వారికి ఆర్థిక చేయూతనివ్వటమే కాకుండా వెండింగ్ జోన్స్ను వేలాదిగా ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నగరంలో కూడా, ఈ చారిత్రాత్మక వరంగల్ నగరంలో కూడా కేటీఆర్ గారి ఆదేశం మేరకు వారి పర్యవేక్షణలో మరి ఇక్కడ చిరు వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను మరి గతంలో నేను శాసనసభ ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకపోతే 2800 వెండింగ్ జోన్స్ కూడా ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ఆత్మగౌరవంతో వారు వ్యాపారం చేసుకునే విధంగా ఆర్థికంగా చేయూతనిచ్చినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మరి చిరు వ్యాపారులు భయాందోళనలకు గురి చేస్తూ మరి మున్సిపల్ అధికారులు వివరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మేయర్, ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ గుండాలు, కాంగ్రెస్ నాయకులు చిరు వ్యాపారులను భయభ్రాంతులు గురి చేసి వారి వ్యాపారం చేసుకున్న స్థలాలను ఇతర అవసరాలకు కేటాయించాలి, బడాబాబులకు అందజేయాలని చెప్పి మరి చేస్తున్న కుట్రను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా చిరు వ్యాపారుల చట్టాన్ని మరి గౌరవించాలి, ఆ హక్కులను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పదేళ్ల క్రితము మరి కేంద్రంలో మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బీజేపీ కూడా కార్మిక వ్యతిరేక నిర్ణయాలను మరి అమలు పరుస్తూ కార్మిక కుటుంబాలను అధోగతి పాలు చేస్తున్నారు. అందుకే ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మరి కార్మిక వ్యతిరేక నిర్ణయాలను ఎప్పటికప్పుడు అండగడుతూ మరి ఇప్పటికైనా కార్మిక సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంత ఘోరం అంటే కేంద్రంలో ఉండడం బీజేపీ ప్రభుత్వం రైల్వే స్టేషన్లో మా ఆటో కార్మికులు పొట్టకూటి కోసము, జీవనోపాధి కోసము ఆటో హ్యాండిల్ పట్టి జీవనోపాధి సాగిస్తుంటే మరి వాళ్ళ దగ్గర బలవంతపు రుసుము మరి స్టేషన్లలో, రైల్వే స్టేషన్లలో ఆటో కార్మికులు పార్కింగ్ చేస్తుంటే వేలాదిగా వసూలు చేస్తున్నటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆటో కార్మికులకు అండగా గులాబీ జెండా ఉంటుంది, గులాబీ దండు ఉంటుంది. ఆటో కార్మికులు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. ఈ బలవంతపు వసూళ్లను మీరు ఎప్పటికప్పుడు ఎండగట్టాలి, మీరు కట్టొద్దని చెప్పి కూడా మా ఆటో కార్మిక సోదరులకు పిలిపిస్తున్నాం. ఇదే కాకుండా గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అమలు కాని హామీలు 400 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలతో అధికారం ఎక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా ఆటో కార్మికుల పొట్టలు కొడుతూ ఇచ్చినటువంటి 12,000 హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే దశల వారీగా ఇప్పటికే మా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మరి అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అయినా కూడా ఈ మొండి ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చలనం లేదు. ఇటు ఆటో కార్మికులతో పాటు అసంఘటిత కార్మికులు ఉన్నటువంటి మరి కార్మికులకు వారికి రావాల్సినటువంటి క్లెయిమ్స్ కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు సంఘటిత అసంఘటిత కార్మికులు ఉన్నటువంటి హక్కులను కాపాడడమే కాకుండా వారి సంక్షేమం కోసం ఉన్నటువంటి నిధిని కూడా ఖచ్చితంగా వీళ్ళ సంక్షేమం కోసమే వాడాలి. ఇదే కాకుండా గిగ్ వర్కర్స్ కూడా ఇన్సూరెన్స్ చేయించాలి. మా బీడీ వర్కర్స్ కూడా ఉన్నటువంటి మరి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. 2014 మరి ఇన్సూరెన్స్ కట్ ఆఫ్ డేట్ కూడా పొడిగించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ తీరుగా ఇటు కార్మిక శాఖలో పెండింగ్ ఉన్నటువంటి క్లెయిమ్స్ను కూడా వెంటనే చెల్లించకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ మరి కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం. మరి అనేక దశల వారీగా మా ఆందోళనను ఉధృతం చేసి సంఘటిత అసంఘటిత కార్మికులతో పాటు చిరు వ్యాపారాల హక్కులను కాపాడుతాం. అదేవిధంగా ఈ నెల దేశవ్యాప్తంగా మరి సార్వత్రిక సమ్మెకు పిలిపించినటువంటి అన్ని కార్మిక సంఘాలతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం కూడా ఆ సమ్మెకు మరి మద్దతు తెలుపుతుంది. మరి ఈ సందర్భంగా కార్మిక సమ్మెకు అన్ని వర్గాల ప్రజలు దయచేసి కార్మికుల సంక్షేమం కోసం, కార్మికులు లేనిదే అభివృద్ధి జరగదు. ఈరోజు పేద మధ్య తరగతి వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి చిరు వ్యాపారులు వారి వ్యాపారాలను కూడా ధ్వంసం చేసే చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక చర్యలను మరి అమలు చేయకుండా ఖచ్చితంగా వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అనేక హక్కులు మరి పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను అమలు చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుంది. చిరు వ్యాపారులకు అదేవిధంగా సంఘటిత అసంఘటిత కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ జెండా, బీఆర్ఎస్ పార్టీ దండు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.